నమస్తే అండి, welcome to Sri Lakshmi crystal. ఈ రోజు ఒక మంచి రెమెడీ చేసుకుందాము. చాలా మందికి వాళ్ళు వాళ్ళు చేసే పనిలో రిజల్ట్స్ ఎలా వస్తాయో తెలుసుకోవాలని చాలా ఆశగా ఉంటుందండి. కొంతమంది జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తారు, ఆ జాబ్ తనకు వస్తుందా రాదనే టెన్షన్ ఉంటుంది. కొంతమంది బ్యాంక్ లోన్స్ అప్లై చేస్తారండి, ఆ లోన్ వస్తుందా రాదా అని టెన్షన్ పడుతుంటారు. కొంతమంది మ్యారేజ్ మ్యాచెస్కి వెళ్తూ ఉంటారు, ఆ పెళ్లి సంబంధం అనేది కుదురుతుందా లేదా, లేదా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది కూడా తెలుసుకోవాలని చాలా చాలా కుతూహలం ఉంటుందండి. ఇలా టెన్షన్ పడే వాళ్ళకి ఇది ఒక మంచి రెమెడీ అండి. ఇది చేయండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ ఈ రెమెడీ చేయడానికి చక్కగా ఒక గాజు బౌల్ తీసుకోండి. ఇలా గాజు బౌల్ తీసుకున్న తర్వాత దీంట్లో చక్కగా ఒక అగరబత్తి అనేది ముట్టించి దాంట్లో ఒక ఫైవ్ టైమ్స్ క్లాక్ వైజ్లో ఇలా చేయండి. చేసిన తర్వాత ఇది ఒక మంచి పవర్ఫుల్ బౌల్ అవుతుంది. దీని నిండా ఫస్ట్ వాటర్ వేయండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇందులో స్ఫటికకు సంబంధించిన పిరమిడ్ వేయండి. నేను స్ఫటిక పిరమిడ్ ఎందుకు వేయమంటున్నానంటే స్ఫటికకి చాలా చాలా పవర్ ఉంటుందండి. ఇది మనకు యూనివర్స్కి త్వరగా కనెక్ట్ చేస్తుంది. చక్కగా స్ఫటికకు సంబంధించిన పిరమిడ్ ఒకటి ఈ గాజు బౌల్లో వేయండి. వేసిన తర్వాత ఒక త్రీ బేలీఫ్స్ తీసుకోండి. బేలీఫ్స్ అంటే బిర్యానీ ఆకండి. ఇలా బేలీఫ్స్ తీసుకోండి. దానిపైన పెన్ తోటి ఇలా క్వశ్చన్ మార్క్స్ వేయండి. ఇలా క్వశ్చన్ మార్క్స్ వేసిన తర్వాత ఈ వాటర్లో చక్కగా మీరు ఈ త్రీ బేలీఫ్స్ వేసుకొని చక్కగా ఈ వాటర్ని పట్టుకొని మీరు చక్కగా యూనివర్స్కి ప్రేయర్ చేసుకోండి. Thank you universe, మీరు చేసే పని ఏంటిదో చెప్పుకొని ఆ రిజల్ట్ అనేది నాకు పాజిటివ్గా రావాలి అని చక్కగా యూనివర్స్కి చెప్పుకొని మళ్ళీ thank you universe, result కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని యూనివర్స్కి చెప్పుకొని రాత్రి పడుకునే ముందు ఇది మీ తలాపున అంటే మీరు పడుకునే తలవైపు పెట్టుకొని పడుకోండి. తప్పకుండా ఒక వన్ వీక్లో మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఇది ఒక్కసారి కాదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎనీ క్వశ్చన్స్ కూడా అడగొచ్చు, మీకు మంచి రిజల్ట్స్ అనేటివి వస్తాయి. నేను చాలా మందికి ఇది చెప్పానండి, చాలా మంది చేశారు, చాలా పాజిటివ్ ఆన్సర్స్ వచ్చాయి. మీరు కూడా చేసుకోండి, పాజిటివ్ ఆన్సర్ తీసుకోండి. ఓకేనా అండి? Thank you.